Actor Shivaji గారు మాట్లాడినటువంటి మాటల్ని ప్రస్తుతం చాలామంది సెలబ్రిటీలు తప్పుపడుతున్నారు. అఫ్కోర్స్ కొంతమంది ప్రజలు కూడా తప్పుపడుతూ ఉన్నారు. అంటే ఆయన మాట్లాడిన మాటల్లో తప్పు అర్థం ఉంది ఖచ్చితంగా. ఏంటంటే అది ఆడవాళ్ళ శరీర భాగాలు చూపిస్తూ డ్రెస్సులు వేసుకోకూడదు అంటే ఆయన వేరేలాగా మాట్లాడారు, నేను ఇలా చెప్తున్నాను. అయితే ఈ ఆడవాళ్ళు ధరించేటువంటి దుస్తుల్లోనే గౌరవం ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా కానీ అది ప్రత్యేకించి మన గౌరవాన్ని పెంచుతుంది అని అతను చెప్పాడు. అతను మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి తప్పవచ్చు. అంటే ఆ క్షణంలో అతను మాట్లాడినటువంటి వ్యంగ్యంగా మాట్లాడినటువంటి మాటలు తప్పవచ్చు. కానీ అతను చెప్పిన లాస్ట్లో చెప్పిన రెండు మాటలు అయితే పద్ధతిగానే ఉన్నాయి, కరెక్ట్. అది మనం వేసుకునేటువంటి బట్టలను బట్టే మనకు సమాజంలో గౌరవం ఉంటుంది అని చెప్పి మాట్లాడాడు, అది కరెక్టే. కానీ అయితే ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆయన మాట్లాడింది బయట ప్రపంచంలో తిరిగేటప్పుడు వేసుకునేటువంటి వస్త్రధారణ గురించా, లేదా సినిమాల్లో ధరించేటువంటి వస్త్రధారణ గురించా? అతను సినిమాల్లో ధరించేటువంటి వస్త్రధారణ గురించి మాట్లాడాల. బయట ప్రపంచంలో మనం తిరిగేటప్పుడు మహిళలు ధరించేటువంటి వస్త్రధారణ గురించి మాట్లాడారు. వాస్తవానికి ఈ మధ్యకాలంలో ఈ పాశ్చాత్య సంస్కృతి అంటే విదేశీయులు ధరించేటువంటి వస్త్రధారణ భారతదేశంలో బాగా ఎక్కువైపోయింది. అందులోనూ మన తెలుగులో ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకు అంటే మేము ఒక సెలబ్రిటీస్ అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా, లేదా మేము సెలబ్రిటీస్ కాబట్టి ఇలా ఉంటేనే మాకు గౌరవం ఉంటుంది అని వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటూ ఉన్నారా, దానివల్లనే ఇలాంటి బట్టలు ధరించి బాహ్య ప్రపంచంలో తిరుగుతున్నారా అనేటువంటి ఆలోచనలు కూడా కొంతమంది మైండ్లో ఉన్నాయి. అంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరు నచ్చిన ఫుడ్ వాళ్ళు తినొచ్చు, అనసూయ గారు చెప్పినట్టు ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు తినొచ్చు, ఎవరికి నచ్చిన బట్టలు వారు వేసుకోవచ్చు. అలానే అప్పుడున్నటువంటి సంస్కృతి ఇప్పుడు లేదు, సాంప్రదాయం మారిపోయింది. ఆడవాళ్ళు మగవాళ్ళు బట్టలు పెట్టుకొని పట్టు బట్టలు ధరించడం, పంచెలు, లాల్చీలు, దోవతీలు ధరించడం, ఉంగరాలు మెట్టెలు పెట్టుకోవడం అనేది అప్పుడున్నటువంటి సాంప్రదాయం. ఇప్పుడు మీరు అలా లేరు కదా అని అంటూ ఉన్నారు. అంటే ఆడవాళ్ళు ఇప్పుడు అలా లేరు కాబట్టి ప్రస్తుత సమాజంలో అత్యాచారాలు ఆడవాళ్ళ మీద పెరిగిపోయాయి. ఒక అతను ఒక కామెంట్ పెడితే చూశాను నేను, ఏంటంటే ఈ ఇండస్ట్రీలో ఉన్నటువంటి మహిళలు సినిమాల్లో వేసేది కాకుండా డ్రెస్సులు బయట ప్రపంచంలో కూడా వేసుకొని తిరుగుతున్నారు. వీళ్ళు ఇలాంటి పొట్టి బట్టలు ధరించడం వల్ల కొంతమంది కామాంధులు, మృగాళ్ళు వీళ్ళని ఏం చేయలేక చిన్నపిల్లల మీద, అసహాయులైనటువంటి నిస్సహాయులైనటువంటి ఆడవాళ్ల మీద అత్యాచారాలు చేస్తున్నారు. ఎందుకు అంటే వీళ్ళను చూసినటువంటి ఈ కామాంధులు వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళని టచ్ చేయలేరు. నిస్సహాయుల మీద అత్యాచారం చేస్తూ ఉన్నారు. ఐదారు సంవత్సరాలు ఉన్న చిన్నపిల్లల మీద లేదా సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నటువంటి చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నారు అని ఒక అతను కామెంట్ చేశాడు. ఆ కామెంట్ చూసిన తర్వాత ఎంతటి అవగాహన కలిగి ఉన్నారు అంటే చాలా గొప్ప విషయం అని నేను అనుకున్నా. వాస్తవానికి కొన్నిసార్లు అతను మా అతను పెట్టినటువంటి కామెంట్ మనం చూస్తే అదే నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇట్లాంటి బట్టలు వేసుకుని తిరుగుతారు, సరే ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఓకే తప్పులేదు. కానీ కొద్దిగా ఏజ్ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు మీకు, అంటే పదిహేను ఇరవై సంవత్సరాలు లేదా పది పదిహేను సంవత్సరాలు పిల్లలు, మగపిల్లలు ఉన్నటువంటి మీరు అలాంటి డ్రెస్సులు వేసుకొని వాళ్ళతో స్విమ్ చేస్తూ స్విమ్ డ్రెస్సుల్లో లేదంటే ఇంకోటి ఇంకో రకంగా తిరుగుతూ ఉంటే రేపు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? అలానే మిమ్మల్ని చూస్తున్నటువంటి ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది? దాంతోపాటు మన భారతదేశానికి ఇంతటి గౌరవం ఉంది అంటే ఒకప్పుడు మన భారతదేశ సంస్కృతిని సాంప్రదాయాలని ప్రపంచ దేశాలు గౌరవించాయి. ప్రపంచ దేశాలు మన సంస్కృతిని చూస్తే ముక్కున వేలేసుకునేవి. ఇప్పుడు ఆ సంస్కృతి మన దగ్గర లేదు. ఎందుకు అంటే శివాజీ గారి లాగా మాట్లాడేటువంటి వ్యక్తులు తగ్గిపోయారు. శివాజీ గారి లాగా విమర్శించే వ్యక్తులు లేరు. రామ్ గోపాల్ వర్మ కూడా శివాజీ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, శివాజీ గారు మాట్లాడింది తప్పే, కానీ శివాజీ గారు మాట్లాడింది సభ్య సమాజాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర దేశాల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడండి, మనకు గౌరవం పెరుగుతుంది, తద్వారా మీకు కూడా గౌరవం పెరుగుతుంది. అదే ఆయన చెప్పిన మాట. కాకపోతే ఆయన మధ్యలో స్లిప్ అయ్యారు కాబట్టి అది మిస్ఫైర్ అయింది. ఆయన తర్వాత సారీ చెప్పారు. కానీ ఆయన మీద మా అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కమిషనర్ గారు కూడా ఆయన్ని ఈరోజు రమ్మన్నారు, విచారణకి హాజరవుతారు. అది వేరే విషయం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అత్యాచారం కేసులు ఎన్ని నమోదవుతూ ఉన్నాయి, ర్యాగింగ్ ఎంత పెరిగింది, రోడ్డు మీద వెళుతున్నటువంటి ఆడవాళ్ళని ఇప్పుడు ఒక చీర కట్టుకొని ఒక ఆవిడ వెళుతుంటే లేదా పొట్టు బట్టలు ధరించి ఒక ఆవిడ వెళుతుంటే చీర కట్టుకున్న ఆవిడని ర్యాగింగ్ చేయాలి అంటే ఆలోచిస్తారు. ఎందుకని? ఎక్కడుంది ఆ వ్యత్యాసం? ఈ విషయాన్ని కూడా మహిళలు అర్థం చేసుకోగలగాలి. శివాజీ గారు లాంటి వ్యక్తి చెప్పారు అంటే మీ తరఫు నుంచి ఉన్నటువంటి తప్పు, అందరు మహిళల గురించి నేను మాట్లాడట్లేదండి, శివాజీ గారి మాటల్ని వక్రీకరిస్తున్నటువంటి వ్యక్తుల గురించే మాట్లాడుతున్నాను. అఫ్కోర్స్ చాలా మంది ఆడవాళ్ళు శివాజీ గారి మాటల్ని సపోర్ట్ చేస్తూ వీడియోస్ చేస్తున్నారు, I appreciate. కానీ పూర్తిగా శివాజీ గారిని అప్రిషియేట్ చేయమని నేను చెప్పను, అలానే పూర్తిగా శివాజీ గారితో మీరు ఏకీభవించండి అని చెప్పను. శివాజీ గారు మాట్లాడిన బూతులు ఏవైతేనో వాటిని మనం ఖచ్చితంగా ఖండిద్దాం, కానీ ఆయన చెప్పిన మంచి ఏదైతే ఉందో దాన్ని కూడా కొద్దిగా మనసు పెట్టి ఆలోచిద్దాం. అలానే మీరు సినిమాల్లో ధరించేటువంటి బట్టలతో ఎవ్వరికి భేదాభిప్రాయాలు లేవు, ఎవ్వరికి ఇబ్బంది లేదు, ఎవ్వరు మిమ్మల్ని విమర్శించరు. ఎందుకంటే అది సినిమా నటన, అది కానివ్వండి, ఖచ్చితంగా తప్పులేదు. కానీ బయట ప్రపంచంలో తిరిగినప్పుడు బాహ్య ప్రపంచానికి కొంత గౌరవం ఇవ్వండి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు నచ్చిన డ్రెస్ వాళ్ళు వేసుకోవచ్చు అంటే అది కొంత, అంటే అందరు మగాళ్ళు కూడా ఒకేలాగా ఉండకపోవచ్చు సమాజంలో, అందరూ కూడా ఒకే రకమైనటువంటి మైండ్ సెట్ కలిగి ఉండకపోవచ్చు, అందరూ కూడా మహిళల అంటే మహిళ ఇష్టానుసారంగా నడుచుకోకపోవచ్చు, మహిళ అభిప్రాయాన్ని గౌరవించకపోవచ్చు. నిజంగా మీకు అటువంటి డ్రెస్సులు వేసుకోవాలి అనేది మీ అభిప్రాయం అయితే, మీ ఇష్టం అయితే, మీ ఫ్యామిలీతో ఉన్నప్పుడు లేదా మీకు నచ్చిన వ్యక్తులతో ఉన్నప్పుడు తప్పులేదు. కానీ బయటకు వచ్చినప్పుడు మగాళ్ళ మైండ్ సెట్ బాగాలేదండి. వాస్తవానికి నేను ఒక మగాడిని అయ్యుండి నేను ఎంత ఎలా చెప్పగలుగుతున్నానంటే, కొంతమంది మగాళ్ళ మైండ్ సెట్ బాగాలేదు. మీరు పొట్టి డ్రెస్సులు వేసుకున్నారు కాబట్టి మేము అదే వక్రబుద్ధితో చూస్తాం అనే మగాళ్ళు ఉన్నారు. మీరు పొట్టి డ్రెస్సులు వేసుకుంటే వేసుకున్నారు, నా బుద్ధి మంచిది అనే మగాళ్ళు ఉన్నారు. మీరు వేసుకుంటే లేదు కానీ మేము కామెంట్ చేస్తే వచ్చిందా అనే మగాళ్ళు ఉన్నారు.
ఇలాంటి విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని శివాజీ గారు మాట్లాడారు. అంటే ఆడవాళ్ళని రక్షించి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మగాడికి ఎంత ఉందో, ఆడవాళ్ల వల్ల, కొంతమంది ఆడవాళ్ల వల్ల పక్కదారి పట్టిపోతున్నటువంటి సమాజాన్ని హెచ్చరించాల్సిన అవసరం కూడా మగాడికి అంతే ఉంది. ఈరోజు ఆడదానికి అన్యాయం జరిగితే ప్రశ్నించట్లేదు మగాళ్ళు, చేతగాని చవటల్లాగా దద్దమ్మల్లాగా కూర్చున్నారు అని ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మగాళ్ల గురించి మాట్లాడేటువంటి మహిళలు, మరి మహిళలు ఇటువంటి బట్టలు ధరించి బయటకు వచ్చి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అని మగాళ్ళు అడుగుతారు కదా. ఇప్పుడు ఒక అమ్మాయిని ఒక కామాంధుడు అత్యాచారం చేసినప్పుడు, ఒక మృగాడు, ఒక మూర్ఖుడు ఆగం చేసినప్పుడు మగాళ్ళందరూ ఖండిస్తున్నారు. అవసరమైతే దొరికితే వాడిని చంపేస్తారు కూడా. ఎందుకు అంటే ఆడది అంటే అమ్మ, ఆడది అంటే అక్క, ఆడది అంటే భార్య. అందరి రూపాల్లోనూ సాక్షాత్కరిస్తుంది మహిళ. మహిళ అంటే శక్తి రూపం. మనం మహిళని పూజిస్తాం. ఇంటి ఆడబిడ్డ అంటే దేవతతో సమానంగా కొలుస్తాం. మరి అలాంటి ఆడబిడ్డకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మగాళ్ళంతా అడ్డంగా నిలబడిపోతారు. ఇంటి ఆడబిడ్డ అంటే దేశంలో ఉన్న అందరూ ఆడబిడ్డలు అనుకోండి, దేశం మన ఇల్లు కాబట్టి. మరి అలాంటి ఆడబిడ్డ తన వస్త్రధారణతో సమాజంలో ఎంతో కొంత ఇబ్బంది కలిగిస్తుంటే మగాడు చెప్పకూడదా? ఒకసారి ఆలోచించండి ప్రాక్టికల్గా. శివాజీ గారనే కాదు, ఏ మగాడైనా మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు, మన కూతురు అవ్వచ్చు, మన అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, ఎవరైనా కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి బట్టలు ధరిస్తే మనం చెప్పమా? చెబుతాం కదా, ఖచ్చితంగా చెప్తాం. ఏమ్మా ఏంట్రా ఆ బట్టలు బాగాలేదమ్మా, కొద్దిగా మార్చుకునే ప్రయత్నం చేయి, లేదంటే శారీ కట్టుకున్నాను ఫంక్షన్కి వెళుతున్నాం కదా బాగుంటుంది, మన బంధువులంతా ఉంటారు, లేదంటే షాపింగ్కి వెళుతున్నాం కదా నాన్న కొంచెం పద్ధతిగా ఉండే బట్టలు కట్టుకో అని చెప్తాం తప్ప మరీ ఇబ్బందిగా ఉండే బట్టలు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా అబ్జెక్ట్ చేస్తారు. అది ఏమవుతుందంటే అది వేసుకున్న మీకు ఇబ్బంది లేకపోవచ్చు, మీ ఫ్యామిలీకి ఇబ్బంది లేకపోవచ్చు, కానీ బయట చూస్తున్న వాళ్ళకి ఇబ్బంది కాదు, వాళ్ళకి నయనానందంగా ఉంటుంది, వాళ్ళ బుర్రలో చెడు ఆలోచనలను కలిగిస్తుంది. అంటే కొంతమంది అంటారు, అంటే బట్టలు వేసుకుంటే మారాల్సింది బట్టలు కాదు మగాడి బుద్ధి అని. కొంతమందిది మారిద్ది, అందరిది మారిద్దా? అందరూ మార్చుకోగలరా? అందరూ మార్చుకునేంత శక్తివంతమైనటువంటి తెలివైనటువంటి వ్యక్తులు ఉంటారా? మూర్ఖులు ఉంటారు కదా సమాజంలో. ఐదు వేళ్ళు సమానంగా ఉన్నాయా? ఒకవేళ ఎందుకు బారుగా ఉంది, ఒకవేళ ఎందుకు పొట్టిగా ఉంది, ఒకవేళ ఎందుకు లావుగా ఉంది? ఒక్కొక్కడి మైండ్ సెట్ ఒక్కొక్కడిలాగా ఉంటుంది, ఒక్కొక్కడి బుర్ర ఒక్కోలాగా ఆలోచిస్తుంది. మంచి వ్యక్తులు ఉన్నంతసేపు మనకి ఏ ఇబ్బంది లేదు, మంచి వ్యక్తుల మధ్యలో మీరు నడిచి వెళుతున్నంతసేపు ఏ ఇబ్బంది లేదు. చెడ్డ వ్యక్తుల కంట మీరు పడినప్పుడు సమస్య మొదలవుతుంది. మీరు ధరించేటువంటి వస్త్రధారణ చెడ్డ వ్యక్తులకి ఆసరాగా మారకూడదు, చెడ్డ వ్యక్తులకి అలుసిచ్చినట్టు అవ్వకూడదు. ఇది ప్రతి మగాడిలో ఉండేటువంటి ఆలోచన. ఒక తండ్రిగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా ప్రతి మగాడు ఇదే విషయాన్ని ఆలోచిస్తాడు. బహుశా కొంతమంది చెప్పకపోవచ్చు. రామ్ గోపాల్ వర్మ లాంటి కొంతమంది గొప్ప మేధావులు అది తప్పు కాదు అని అనొచ్చు. కానీ మనం స్త్రీ గురించి ఆలోచించే మాట ఏదైతే ఉందో, విధానం ఏదైతే ఉందో, ఆ విధానంలో ఖచ్చితంగా మనం దీన్ని కోరుకుంటాం. ఇలా ఉండాలి వస్త్రధారణ, ఇంత సాంప్రదాయబద్ధంగా ఉండాలి అని కోరుకోవడం తప్పని నేను అన్నాను. అలానే నేను చాలా ఓపెన్గా మాట్లాడాను కాబట్టి కొంతమంది ఇబ్బంది కలిగి ఉండొచ్చు. మన భార్యని మనం ఎంత పర్సనల్గా చూడాలనుకుంటామో మనకు మాత్రమే బయట ప్రపంచంలో తిరిగేటప్పుడు అంత సాంప్రదాయంగా చూడాలనుకుంటాం. తల్లిని, బిడ్డని, చెల్లిని, అక్కని అందరినీ బయట ప్రపంచంలో గౌరవించబడాలనుకుంటాం. వీరు ధరించేటువంటి వస్త్రధారణ వలన బయట ప్రపంచంలో, బై బాహ్య ప్రపంచంలో గౌరవం తగ్గుతుంటే ఆ విషయాన్ని భరించలేనటువంటి మగాళ్ళు మాట్లాడతారు అని నేను చెప్తా ఉన్నా. ఇది నా అభిప్రాయం మాత్రమే. అలానే బాహ్య ప్రపంచంలో భారత ఆంధ్ర మహిళల గౌరవం తగ్గుతుందేమో అనే ఉద్దేశంతో నటుడు శివాజీ గారు మాట్లాడారు అని నేను అనుకుంటూ ఉన్నా. ఆయన మాట్లాడినటువంటి తప్పుడు మాట ఏదైతే ఉందో దాన్ని అందరం ఖండిద్దాం. మరి శివాజీ గారి మాటల మీద మీ అభిప్రాయం ఏంటి? అలానే అనసూయ గారు స్పందించినటువంటి విధానం, సింగర్ చిన్మయి పాదశ్రీ స్పందించినటువంటి విధానం, మరికొంతమంది సెలబ్రిటీలు శివాజీ గారి మీద మా అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఆడవాళ్ళకి ఇలాంటి వస్త్రధారణ ఉండాలి అనే అటువంటి అభిప్రాయం మీలో ఉందా లేదా? ఉండాలా? అసలు వారి ఇష్టం వచ్చినటువంటి డ్రెస్సులు ధరిస్తే వచ్చేటువంటి సమస్యలు ఏంటి? వాళ్ళ యొక్క అభిప్రాయాలకి మనం గౌరవం ఇవ్వడం తప్పు కాదు, కానీ అవి కొంతవరకు ఉండాలనేది నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.